తగిలిచ్చాక పక్కన
జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు.
జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ. అలాగే జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు. అలాగే వారి బ్రదరు రాము గారు, కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు. సాధిస్తాం మమ్మల్ని మీ ఆశయాలను. అలాగే పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు నర్సారెడ్డి గారిని కూడా పూలు వేసి నివాళులర్పించవలసి కోరుతా ఉన్నాం. సీనియర్ నాయకులు ఎంఎస్ నారాయణ గారు,
మరి
జోహార్ కామ్రేడ్ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ నాగేశ్వరరావు మీ ఆశయాలను.
అంటే నారాయణ గారు
మనం ఉద్దేశించి మన పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎంబి నర్సారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాట్లాడాను
జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్ ముదిగొండ నాగేశ్వరరావు గారు, జోహార్ కామ్రేడ్.
గారు, శంకర్ గారు, తిలక్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు. ముదిగొండ నాగేశ్వరరావు గారు చనిపోయి అప్పటికే 9వ సంవత్సరం వచ్చిందా అని ఇప్పుడే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా మన కళ్ళ ముందే మెదిలి మనతో తిరిగి అనేక పోరాటాల్లో, కార్యక్రమాల్లో నిరంతరం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ విధంగా ఆయన ప్రజాశక్తి, ఒకప్పుడు ప్రజాశక్తి పత్రిక ఉండేది. ప్రజాశక్తి అంటే ముదిగొండ నాగేశ్వరరావు, ముదిగొండ నాగేశ్వరరావు అంటే ప్రజాశక్తి పత్రిక గుర్తుకొచ్చేది. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు ఆ పత్రిక క్యాంపెయిన్ భద్రాచల పట్టణంలో సుమారుగా 400 నుంచి 500 పత్రికలు నడిచాయి. ఆ విధంగా అతను ఏదైనా ఒక బాధ్యత తీసుకుంటే దాన్ని, ఆ బాధ్యతను నిర్వర్తించడంలో ఒక నిబద్ధత అనేది పాటించేటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తి ముదిగొండ నాగేశ్వరరావు గారు. అలాగే ఆయన ఒక పక్క హోటల్ బిజినెస్ చూసుకుంటూ నిరంతరం పార్టీ కోసం లేదా వాళ్ళు ఎవరైతే వృత్తిదారులు పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఏదన్నా అవసరం ఉన్నప్పుడు హోటల్ దగ్గరికి వచ్చి చెప్పినా అవకాశం ఉంటే ఆయనే వచ్చి పరిష్కారం చేయటం, లేదంటే పార్టీ వాళ్ళ దగ్గరికి పంపించి ఆ విధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేసేటువంటి దాంట్లో ముందుండి నడిపించేవాళ్ళు. చనిపోయేదాకా కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా పార్టీని ఎవరైనా ఒక మాట అంటే కూడా సహించనటువంటి పరిస్థితి ఉండేది. అదేవిధంగా ఆయన కుటుంబాన్ని కూడా ఒక పద్ధతిగా క్రమశిక్షణగా ఒక బాధ్యతల్లో పెట్టి వాళ్ళందరినీ అభివృద్ధిలో కూడా ఆయన ఆ విధమైనటువంటి కృషి చేశాడు. ఇవాళ ముదిగొండ నాగేశ్వరరావు గారు లేని లోటు వాళ్ళ కుటుంబానికి ఎంత లోటో వాళ్ళ పార్టీకి కూడా అంతకంటే ఎక్కువ లోటుగా మేము భావిస్తున్నాం. ఏదేమైనా ఇవాళ మనం వర్ధంతులు జరుపుతున్నా లేదా సంస్మరణ సభలు జరుపుతున్నా ఇవాళ వాళ్ళు బతికున్నప్పుడు పార్టీ కోసం అంటే ప్రజల కోసం ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం ఏ కృషి చేశారు, వారి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది ఇవాళ ఈ వర్ధంతుల సభ సందర్భంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని ఆ విధంగా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చూస్తూ ఉన్నాం మనం. ఒక పక్క ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఇవాళ ప్రజలు రోడ్ల మీద ఎక్కి ఇవాళ ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఎవరు ఏ ప్రభుత్వాలు ఉన్నా ఈయన పోయి ఆయన వచ్చినా, ఆయన పోయి ఈయన వచ్చినా కానీ ప్రజలకు మాత్రం సమస్యలు తప్పట్లేదు. కాబట్టి ఇవాళ సిపిఎం పార్టీగా రాబోయే కాలంలో ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాదం అంటే ఇలా మతం అనేది మనమేం వ్యతిరేకించట్లేదు, ఎవరి మతాన్ని వాళ్ళు ఉండొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆ మతం పేరుతో నీ మతం గొప్పదంటే నా మతం గొప్పదని, నీ మతం మంచిది కాదని ఆ విధంగా దాడులు చేయటం లేదా మత ఉన్మాదాన్ని పెంచడం, దాన్నే సిపిఎం పార్టీగా మనం ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే హిందూ అనే పేరుతోటి మతాన్ని రెచ్చగొడతా ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు దేనికోసం ఈ విధంగా చేస్తున్నారు అనేది వాళ్ళ ప్రజలకి అర్థమయ్యే విధంగా కమ్యూనిస్టులుగా చెప్పాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉన్నది. అలాగే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తూ ఉంది. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ 9 గ్యారంటీలు కానీ పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. రాబోయే కాలంలో ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటి అమలు కోసం పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. వాళ్ళు చాలామంది అనుకోవచ్చు సిపిఎం పార్టీకి సీట్లు లేవు లేదా ఓట్లు లేవు, ఇలా ప్రజాప్రతినిధులు లేదని. కానీ సిపిఎం పార్టీ ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలకి ఓట్లు సీట్లు ముఖ్యం కాదు, అవి ఉంటే ప్రజలకు ఉపయోగపడతాయి. కానీ ఇలా నిరంతరం ప్రజలను సమీకరించి ప్రజా పోరాటాలు నిర్వహించి ప్రజల్ని చైతన్యం చేయడమే సిపిఎం పార్టీ యొక్క ధ్యేయం. కాబట్టి రాబోయే కాలంలో ఆ విధంగా పనిచేస్తామని ఇవాళ ముదిగొండ నాగేశ్వరరావు గారు వర్ధంతి సందర్భంగా ప్రతిన బూనుతూ వారు ఏ అయితే వారి విధానాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లే దానికోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. సెలవు కామ్రేడ్.
నర్సారెడ్డి
అతను నాతో పాటే పార్టీలోకి కార్యక్రమాలకి వస్తూ వస్తూ తను అభివృద్ధి అయ్యాడు. చాలా మంచి వ్యక్తి, అందరి కష్టసుఖాల్లో పాల్పంచుకునేటువంటి వ్యక్తిత్వం. దురదృష్టం అనారోగ్య కారణాల వల్ల చనిపోయి అప్పుడే 9 ఏళ్ళు గడిచిపోయింది. మన పార్టీలో ఓల్డ్ టైమర్లకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో పార్ట్ టైమర్లకు కూడా అంత ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఏదో ఒక పని చేసుకుని, ఏదో ఉద్యోగమో వ్యాపారమో చేసుకుని పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా ఎంత ఉపయోగమో మన పార్టీ నిర్మాణంలోనే ఉంటుంది. అంటే పార్ట్ టైమర్లకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళు ఎంత వర్క్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు జనంలో ఉంటారు. అంటే జనం ఏం మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఏం కావాలి, మనం ఏం చేయగలం అనే విషయాల పట్ల వీళ్ళ ద్వారానే తెలిస్తే, అట్లాగే నాగేశ్వరరావు కానీ, అప్పుడు ఉన్నటువంటి మన సైదయ్య కానీ, విశాఖ అనే ఒక కుర్రాడు ఉండేవాడు అతను కానీ, లేకపోతే ఈ మధ్యకాలంలో పళ్ళకొట్టు కామ్రేడ్ చనిపోయాడు గోపాలకృష్ణ కానీ, ఇలా చాలామంది మన దగ్గర పార్ట్ టైమర్లుగా ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఉద్యోగమో పనో చేసుకుంటూ చేసేవాళ్ళు. ఇప్పటికీ మన దాంట్లో చాలామంది ఉన్నారు. అందుకని ఏంటంటే పార్ట్ టైమర్లకి ఓల్డ్ టైమర్లని కాదు, ఓల్డ్ టైమర్లు చాలా ఉపయోగం, వాళ్ళు చాలా జీవితాలనే త్యాగం చేస్తారు. దాంతోపాటు వీళ్ళు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఆ ఉపయోగాన్ని చాలా బాగా చూపించాడు. పోలీస్ స్టేషన్ అంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఎవరు కష్టం ఉన్నా ఆ పనులు చేసేవాడు. ఆయన చనిపోవడం మన పార్టీకి లోటు, వాళ్ళ కుటుంబానికి లోటు. ఆయనకి మరొకసారి జోహార్లు. జోహార్ ముదిగొండ నాగేశ్వరరావు.
జోహార్.
9వ వర్ధంతి జరుపుకుంటున్నాం. నందిగ్రామ గ్రామంలో అతి సాధారణ కుటుంబంలో జన్మించి భద్రాచలం బ్రతుకుదెరువు కోసం వచ్చినటువంటి నాగేశ్వరరావు మొట్టమొదట అనేక చిన్న చిన్న పనులు చేసుకుంటూ పట్టణంలో జీవనం కొనసాగించేవాళ్ళు. కామ్రేడ్ జిఎస్ శంకర్రావు పరిచయం, సిపిఎం పార్టీలో తను కార్యకర్తగా చేరిన నాటి నుంచి తన జీవన విధానం మార్చుకుని పార్టీ పిలుపులకి అనుగుణంగా పనిచేయటం మొదలుపెట్టాడు. అట్లాగే తను సొంత పనులు, సొంత వ్యాపారం చేసుకుంటూ పార్టీ కోసం నిరంతరం కృషి చేసేవాడు. నేను ఇక్కడ మీకు తెలియపరుస్తుంది ఏంటంటే, అతి సాధారణమైనటువంటి నాగేశ్వరరావు సిపిఎం పార్టీ క్యాడర్ అయ్యేటప్పటికీ పట్టణంలో ఒక ప్రముఖుడైనటువంటి పరిస్థితి సిపిఎం పార్టీ వల్ల వచ్చింది. అట్లాగే మానస హోటల్ శంకర్ గారి సూచనలతో స్థాపించిన తర్వాత భద్రాచలం పట్టణంలో మానస అంటే నాగేశ్వరరావు, నాగేశ్వరరావు అంటే రాము, ఒక బ్రాండు భద్రాచలంలో తయారైంది. దీనికి సిపిఎం పార్టీ యొక్క ప్రోత్సాహం కానివ్వండి, విధానాలు కానివ్వండి ముఖ్య కారణం. అట్లాగే పట్టణంలో ఏ ఒక్క వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళినా, ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళినా నాగేశ్వరరావుని చాలా గౌరవంగా రిసీవ్ చేసుకునేవాళ్ళు. పేపర్ సందాలో నేను కూడా టౌన్లోకి వచ్చిన తర్వాత పేపర్ క్యాంపెయిన్లో నాగేశ్వరరావుతో చాలా కాలం పనిచేశాను నేను. అతని స్పిరిట్ చూసినప్పుడు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాగేశ్వరరావుని చాలా గౌరవంగా చూసే పరిస్థితి ఉండేది. ఇది మార్క్సిస్ట్ పార్టీ యొక్క గొప్పతనం. దాన్ని కొద్దిగా అర్థం చేసుకునే విధానాల్లో కొద్దిగా తేడాలున్నా ఏదున్నా అది ఆఖరికి వచ్చేటప్పటికి ఈరోజు నాగేశ్వరరావుని మళ్ళీ సిపిఎం పార్టీయే ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకుని అతని వర్ధంతిని జరిపి అతని పార్టీకి చేసినటువంటి సేవల్ని గుర్తు చేసి రాబోయే రోజుల్లో మానస నాగేశ్వరరావు లాగా పార్టీని పనిచేయాలి, పార్టీని టౌన్లో ముందుకు తీసుకెళ్లాలని ఈ రోజుకి సిపిఎం పార్టీ ప్రయత్నం ప్రతి సంవత్సరం అతని వర్ధంతిని జరుపుతుంది. ఇది పార్టీ యొక్క గొప్ప విశిష్టతగా ప్రతి ఒక్కళ్ళు పేర్కొన్నారు. పెద్ద పెద్ద పార్టీల్లో పనిచేసినా ఏది చేసినా చనిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోరు, అతని గురించి ఆలోచించే పరిస్థితులు కూడా ఉండదు. కానీ ఒక్క మార్క్సిస్ట్ పార్టీలోనే చిన్న అయినా పెద్ద అయినా కేడర్ని గుర్తించి వాళ్ళ గౌరవాన్ని భవిష్యత్తులో ఇంకా ఇనుమడింపజేసేలాగా ఇది చేసే పని సిపిఎం పార్టీ చేస్తుంది. ఆ రకంగా సిపిఎం పార్టీని మనం అందరం కూడా భవిష్యత్తులో పట్టణంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.